నమస్తే, welcome to 3TTV news.
SC వర్గీకరణ అమలుపై సీఎం రేవంత్ రెడ్డి మాట తప్పారని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం వల్లే ఈ రోజు రోడ్డు మీదకు రావాల్సి వచ్చిందన్నారు. జడ్చర్లలోని చంద్ర గార్డెన్లో ఏర్పాటు చేసిన సభలో ఆయన మాట్లాడారు. ముందుగా జడ్చర్ల న్యూ బస్టాండ్ నుంచి ర్యాలీగా వచ్చి సిగ్నల్ గడ్డ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఫిబ్రవరి 7న హైదరాబాద్లో నిర్వహించే 1000 గొంతులు laksha dappulu సభకు రాష్ట్ర అనుమూలల నుంచి మాదిగలు హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాదిగ ఉపకులాలు, యువకులు, నాయకులు, కళాకారులు పాల్గొన్నారు.
మా వాటలు మాకే ఇవ్వాలి, మాకే ఇవ్వాలి. మా డప్పు మా సీర సింధులు వెయ్యాలి, సింధులు వెయ్యాలి. డప్పుల దండోరా, మందకృష్ణ మాదిగోన యాగకు దండోరా, ఎయ్యల దండోరా, ధన ధన దండోరా, డప్పుల దండోరా, మందకృష్ణ మాదిగన్న రాకకు దండోరా, ఎయ్యల దండోరా.
పరిచయాన్ని నా జాతి బిడ్డల భవిష్యత్తు కోసమే ఉపయోగిస్తుంటాను. మీ పరిచయాలను అడ్డం పెట్టుకొని మీరు బాగుపడరు నాకు తెలియదు, కానీ మిమ్మల్ని అడ్డం పెట్టుకున్న వాళ్ళు మాత్రం బాగుపడరు. మీరు వాళ్ళని బాగు చేయడానికి తిరుగుతుంటే నేను మీ బిడ్డలు బాగు చేసుకోవడానికి నేను తిరగాల్సి వస్తాను. మీరు ఎవరు చుట్టూ తిరుగుతున్నారో, ఎవరిని నాయకులుగా అనుసరిస్తున్నారో, ఎవరు జెండాలు మోస్తున్నారో, ఎవరు జిందాబాద్ కొడుతున్నారో, ఎవరు ఊడిగం చేస్తున్నారో మిమ్మల్ని అడ్డం పెట్టుకుంటే వాళ్ళు పైకి వచ్చారు. మీరు వాళ్ళని పైకి తీసుకోవాలని నేను తిరుగుతుంటే మీ అందరి బిడ్డల భవిష్యత్తు కోసం 30 ఏళ్ళు తిరగాల్సి వచ్చింది, మీ బిడ్డల భవిష్యత్తు. ఆ ఒక్క విషయం మర్చిపోతాను సరే అనుకుంటున్నాను. ఒకసారి గుర్తు చేసుకోండి, ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలుపెట్టిన రోజులో చంద్రబాబుతో పరిచయాలు ఉన్నాయా లేవా? ఇప్పటికి ఉన్నాయా లేవా? ఎస్సీ వర్గీకరణ ఉద్యమం మొదలుపెట్టిన రోజులో చంద్రబాబుతో పరిచయాలు ఉన్నాయా? ఇప్పుడు ఉన్నాయా లేవా? ఉన్నాయి. ఇప్పుడు కాదు. మన మీటింగ్ కు చంద్రబాబు నాయుడు గారిని, మార్చి 25, 96లోనే మన మీటింగ్ రప్పించారు ముఖ్యమంత్రి హోదాలో. ఎన్నేళ్ళ క్రితం? 29 ఏళ్ళ క్రితం. మనం పేరు చేసుకోవడానికి మీరు ఆలోచించండి. ముందు శాసనసభలో ఏం మాట్లాడిండో, అంతకు ముందు మన వల్ల ఏ స్థాయి పదవి పొందిందో ఆయన మాటల్లోనే మీరు వినాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
మాదిగ ఉపకులాల వర్గీకరణకు అనుకూలమైన తీర్పునివ్వడం జరిగింది. నేను మనస్ఫూర్తిగా సుప్రీంకోర్టు కాన్స్టిట్యూషనల్ బెంచ్ రాజ్యాంగ ధర్మాసనానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. 7 మంది జడ్జిలలో 6 మంది జడ్జిలు రాష్ట్రాలకు ABCD వర్గీకరణ చేయడానికి అనుమతించింది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను స్పష్టమైన ప్రకటన చేస్తున్నా, దేశంలోనే అందరికంటే ముందు బాగానే నిలబడి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ABCD వర్గీకరణ అమలు చేసే బాధ్యత మా మిత్రులు, మా మంత్రివర్గ సహచరులు మేమందరం చేసుకుంటాం. అవసరమైతే ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణను అమలు చేయడానికి అవసరమైతే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగ సోదరులకు న్యాయం చేసే బాధ్యత మేము తీసుకుంటాము.
చెప్తా. కానీ ఆయన కృతజ్ఞత కలిగి ఉంటాడు అనుకున్నా. కారణం ఏంటంటే ఆయన 4 పదవులు పొందడానికి మాదిగలే కారణం అని పైన చెప్పుకున్నాడు. ఆ వాయిస్ కూడా విన్నాడు.
మొదటిసారి నేను ఇండిపెండెంట్ జడ్పీటీసీ గెలిచినప్పుడు మాదిగ పిల్లలు నన్ను పరిశీలన తీసుకొని నన్ను గెలిపించారు. రెండోసారి నేను ఎమ్మెల్సీగా ఇండిపెండెంట్ గా నిలబడ్డప్పుడు మాదిగల బిడ్డలు ఎంఆర్పిఎస్ కృష్ణన్న దగ్గర నాయకత్వ లక్షణాలు పుచ్చుకున్న వాళ్ళే ప్రతి ఎంపీటీసీ కౌన్సిలర్ దగ్గర పోయి కాలు మొక్కి నన్ను గెలిపించింది. మూడవసారి 2009లో నేను కొడంగల్లో 14 రోజుల్లో ఎమ్మెల్యే గెలిచినంటే మాదిగ బిడ్డల శ్రమ ఉన్నది, మీ భాగస్వామ్యం ఉన్నది. ఇవాళ పార్లమెంటు సభ్యులుగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులుగా ఉన్నారంటే నా జాతి రాయబడిందో లేదో నాకు తెలియదు, కానీ మీ జాతి మాత్రం నిండు నిండు మనసుతో నాకు అండగా నిలబడ్డారు. ఇవాళ రేవంత్ రెడ్డిగా పిసిసి అధ్యక్షుడిగా పార్లమెంట్ సభ్యులుగా ఈ చట్టసభలలో వచ్చినా అంటే నిండు మనసుతో మాదిగ బిడ్డల ఆశీర్వాదం ఉంది కాబట్టి నేను ఇవాళ ఇక్కడ నించొని ఒక పార్టీ అధ్యక్షుడిగా మీతో మాట్లాడుకునే గౌరవం దక్కిందంటే మీ జాతి వల్ల నాకు ఈ గౌరవం దక్కింది.
కొంత కృతజ్ఞత ఉంటాడు అనుకున్నా. గత ఉద్యమంలో మనకు అండగా నిలబడ్డట్టుగా ఉన్నది, ఆయన మనకు అండ ఉంటాడు అనుకున్నా. శాసనసభలో ప్రకటన చేసిండు, శాసనసభకు విలువనిస్తాడు అనుకున్నా. ఆ 3 లక్షణాలు లేకుండా పోయినాయి. ఆ 3 లక్షలు లేకుండా పోవడం ఏమైంది? గత నోటిఫికేషన్ కూడా వర్గీకరణ వర్తింపజేసి ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ వర్గీకరణ లేకుండానే 11,000 వర్గీకరణ లేకుండానే ఉద్యోగాన్ని భర్తీ చేస్తున్న విషయం రుజువు అవుతున్న కాలంలో ఇంకో ఆలస్యం చేస్తే మాదిగ బిడ్డల బతుకు ఆగమవుతుందని చెప్పి తాడోపేట తెలుసుకోవడానికి laksha dappulతో యుద్ధ పేరు మోగించాల్సి వస్తుంది. అందరికీ మర్చిపోవడం ఆయన. అందువల్ల.